హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సీఎం జగన్ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. అందరికీ కూడా దాదాపుగా సగం మందికి అయితే డబ్బులు కూడా పడిపోయాయి. కొంతమందికి అయితే ఇది ఇప్పుడు వరకు కూడా డబ్బులు పడలేదు, డబ్బులు పడలేదని చెప్పేసి కామెంట్లో కూడా మెసేజ్ పెడుతున్నారు. చాలా మంది మాకు పడిపోయాయి అని అయితే చెప్తున్నారు. సో నిజంగా చెప్పాలి అంటే మీరందరూ కూడా ఇన్ని రోజులుగా ఎదురు చూసారండి. డబ్బులు పడ్డాయి అనగానే నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాట్స్ అండి, పడ్డా వాళ్ళకి అందరికీ కూడా. సో అలాగే చాలా మంది డబ్బులు పడలేదు అంటున్నారు, మా పరిస్థితి ఏంటి, ఎప్పుడు పడతాయి అంటున్నారు. పడని వాళ్ళకి ఏం చేయాలో కూడా ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తానండి. ఇలా చేయడం వల్ల మీకు వెంటనే కూడా డబ్బులు అయితే పడతాయి. మరి ఏం చేయాలా ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. అలాగే ముందుగా ఏ ఏ జిల్లాల వాళ్ళకి డబ్బులు పడ్డాయి లిస్ట్ కూడా మీకైతే చూపించబోతున్నాను. మీరే ఫోన్లో కూడా చూసుకోవచ్చు. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేసి మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదండి నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో YSR చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, డబ్బులు అయితే మనకు సీఎం జగన్ గారు విడుదల చేయడం జరిగింది. ఈబీసీ నేస్తంకి సంబంధించి ఇంతవరకు ఆ డబ్బులు అయితే విడుదల చేయలేదండి. వైఎస్ఆర్ చేయూతకు మాత్రం నిన్నటి నుంచి డబ్బులు అయితే జమ అయితే అవుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ చాలా మందికి డబ్బులు అయితే పడిపోయాయి. మనకు 3 నెలల క్రితమే సీఎం జగన్ గారు బటన్ అయితే నొక్కడం జరిగింది. బటన్ నొక్కారే కానీ ఇప్పటి వరకు డబ్బులు అయితే వేయలేదు. ఈ డబ్బులు ఎందుకు వేయలేదు అని అంటే సీఎం జగన్ గారు ఓట్ల ఎలక్షన్స్కి ముందైతే డబ్బులు వేద్దామని చెప్పేసి అనుకున్నారన్నమాట. ఓట్ల ఎలక్షన్ 3 రోజులు ఉందనంగా ఈ డబ్బులు అయితే వేయాలి అనుకున్నారు. కానీ ఎలక్షన్ కమిషనరు అలా వేయకూడదు, అలా వేయడం వల్ల ప్రజలందరికీ కూడా నీ మీద సింపతి కలుగుతుంది. సో that ఓట్లు కూడా ఎక్కువ నీకే వచ్చే అవకాశం ఉంటుంది, ప్రజలందరికీ కూడా నీ మీద జాలి కలుగుతుంది. సో ఈ మూమెంట్లో డబ్బులు వేయకూడదు, ఇప్పుడు ఆపండి, 3 రోజులే కదా, ఎలక్షన్ అయిపోయినా మరుసటి రోజే మీరు డబ్బులు అయితే వెయ్యాలి అని అయితే చెప్పడం జరిగింది. సో that అందువల్ల మనకు ఈ డబ్బులు అనేటివి ఆపడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయిన 14వ తేదీన 15వ తేదీన డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. కానీ సీఎం జగన్ గారు మళ్ళీ డబ్బులు కూడా వేయలేదు. తర్వాత మన కోసం ఎలక్షన్ కమిషనరు దీని గురించి చాలా విధంగా పోరాడారండి. పోరాడి ఈ డబ్బులు అయితే వేపించారన్నమాట. ముందుగా మనకు ముందుగా మనకు ఆసరా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జమ అయితే అయిపోయాయి. మనకు ఎలక్షన్స్కు ముందే డ్వాక్రా మహిళలకు సగం మందికి పడిపోయాయి. ఈ మధ్యలో ఎలక్షన్ వచ్చే లోపల ఆగిపోయాయి. తర్వాత వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడిపోయాయండి. ఆ దీవెన అన్నమాట. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యా దీవెన కింద వారు కూడా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో వారిద్దరికి కూడా ర్యాండమ్గా అందరికీ కూడా పడిపోయాయి. తర్వాత చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి లబ్ధిదారులందరికీ కూడా నిన్నటి నుంచి డబ్బులు పడుతున్నాయండి. అలాగే మనకు ఈబీసీ నేస్తంకి ఇంకా రైతులు కూడా పడాలి. అలాగే కళ్యాణ మస్తు ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులు పడాలి. సో ఎవరైతే డబ్బులు పడాలో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదండి. మనకు ముందుగా రెండు పథకాలకైతే వేశారు కాబట్టి తర్వాత తర్వాత అన్నిటికీ కూడా వేసుకుంటూ వస్తారు. సో మొత్తం మనకి ఈ నెల 30వ తారీఖు లోపల అందరికీ పడిపోతాయని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. నిన్నటి నుంచి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి లబ్ధిదారులకైతే డబ్బులు అయితే పడుతున్నాయి. సో కొంతమందికే పడ్డాయి, మిగతా వాళ్ళకి పడలేదు. పడని వాళ్ళు ఏం చేయాలనేది ఇప్పుడైతే చెప్తాను. అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయంటే రేపటి నుంచి ఈబీసీ నేస్తంకి సంబంధించి లబ్ధిదారులందరికీ రేపు ఎల్లుండి నుంచి డబ్బులు అయితే పడిపోతాయి. మరి వైఎస్ఆర్ చేయూత సంబంధించి డబ్బులు పడని వాళ్ళు ఏం చేయాలంటే ఈ రోజు ఈవినింగ్ వరకు మీరైతే ఖచ్చితంగా వెయిట్ చేయండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే నిన్నటి నుంచి జమ చేశారు కాబట్టి అందరికీ ఒకేసారి వేయడం అనేది కష్టం కాబట్టి ఈ రోజు అలాగే రేపు కూడా వెయిట్ చేయండి. రేపు ఈవినింగ్ లోపల కనుక మీకు పడకపోతే మీరు మాత్రం ఖచ్చితంగా కూడా మీరు వీకేవైసీ చేయించుకో ఉన్నారు లేదు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ చేయించుకోకపోయినా కూడా మనకు డబ్బులు అయితే పడడం లేదండి. అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ చిన్న కారణం వల్ల డబ్బులు అనేది ఆపేస్తున్నారు. అలాగే బ్యాంకులో ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేయించుకున్నారు లేదు ఖచ్చితంగా చూసుకోండి. ఎందుకంటే మనకు వచ్చే పేమెంట్ అనేది గవర్నమెంట్ ఆధార్ పేమెంట్ కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అన్నమాట. ఆ రెండు చేపించుకో ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే నేషనల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్నమాట. సో ఆ పేమెంట్ కాబట్టి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరు చేపించుకోలేదు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేపించుకోండి. సో అయినా కూడా మేము చేపించుకో ఉన్నాము, మాకు ఇంతవరకు పడలేదు అనుకున్నట్లయితే ఇంకొక విషయం ఉంది. 1902 టోల్ ఫ్రీ నెంబర్ అండి ఇది. మనకు ఈ ప్రభుత్వం నుంచి వచ్చిన అన్ని పథకాలకు సంబంధించి 1902 ఈ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఏమి అడగరండి. సో మాకు ysr cheyutha డబ్బులు రావాలి, ఆ డబ్బులు పడలేదు సార్, మా ఇంటి పక్కన వాళ్ళకి పడ్డాయి, పక్కనింటి వాళ్ళకి పడ్డాయి, మాకు మాత్రం పడలేదు, మా గ్రామంలో వాళ్ళకి పడ్డాయి అని చెప్పారంటే సో ఒకసారి వాళ్ళు మీ ఆధార్ నెంబర్ మాత్రమే అడుగుతారు. మీ ఆధార్ నెంబర్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత వాళ్ళైతే లైన్లోనే పెట్టి ఒక 10 నిమిషాలు లైన్లో ఉండండి, ఒకసారి చూసి చెప్తాం అనేది చెప్తారు. సో అప్పుడు మీరు ఖచ్చితంగా వెయిట్ అయితే చెయ్యండి. వెయిట్ చేసినప్పుడు మీకు ఏ ప్రాబ్లం ఉందనైతే ఖచ్చితంగా చెప్పడం అయితే జరుగుతుంది. సో అలా ప్రాబ్లం చూసి ఈ ప్రాబ్లం ఉందంటే దాన్ని మీరు సాల్వ్ చేసుకోండి. వీలైనంత వరకు పడొచ్చేమో. సో ఒకవేళ పడకపోతే మన బ్యాడ్ లక్ కనుక్కోవాలి. సో ఏ ప్రాబ్లం ఉందనేది చెక్ చేస్తారు. ఇంకొక తిరకాసు కూడా పెట్టారండి, దీనికి ఇంకో ట్విస్ట్ కూడా పెట్టున్నారు. అది ఏంటంటే మనకు ఫిబ్రవరి నెలలో వైఎస్ఆర్ చేయూతకి బటన్ అయితే నొక్కడం జరిగింది. ఫిబ్రవరి నెలలో నొక్కారు, కానీ ఇప్పుడైతే మనకు మే నెల అయితే వచ్చేసింది. దాదాపుగా 4 నెలలు ఎక్స్ట్రా కూడా అయిపోయింది. ఫిబ్రవరి నెలకి ఎవరికైతే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నాయో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే వేస్తున్నారు. అలాగే మనకు ఇప్పుడు ఫిబ్రవరి తర్వాత మార్చి నెలలో కనుక ఎవరికైనా 61 కనుక పెట్టినట్లయితే వాళ్ళకి డబ్బులు అయితే వేయటం లేదు. సో ఇప్పుడు మనకు మళ్ళీ కూడా రీసెర్చ్ చేస్తున్నారండి, అందరికీ డేట్ ఆఫ్ బర్త్లు అనేటివి చూస్తున్నారు. అలా మనకు మార్చికంతా కూడా ఎవరికైతే 61వ సంవత్సరం పెడుతుందో వాళ్ళకి డబ్బులు అనేటివి తీసేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో మార్చి నెలలో డేట్ ఆఫ్ బర్త్ మార్చి కానీ ఏప్రిల్ కానీ ఈ నెలల్లో ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయో సో 61 పెట్టేవాళ్ళు వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే తీసేస్తామనేది చెప్పడం జరిగింది. అందుకని చెప్పి కూడా కొంతమందికి డబ్బులు రావు అనుకుంటున్నాను నేనైతే. సో కానీ మీరు మాత్రం ఈరోజు రేపటి వరకు ఖచ్చితంగా వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే ఖచ్చితంగా పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో అన్నమాట. YSR చేయూత డబ్బులు చాలా మందికి పడిపోయాయి. పడని వాళ్ళు ఈరోజు రేపు వెయిట్ చేసి నేను చెప్పిన నంబర్కి అయితే కాల్ చేయండి, మీకు తప్పనిసరిగా డబ్బులు అయితే పడతాయి. అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించిన వాళ్ళు YSR చేయూత అయిపోయిన తర్వాత ఈబీసీ నేస్తం కావచ్చు, రైతులు కావచ్చు, వీరిద్దరికి కూడా డబ్బులు అయితే పడతాయండి. సో పడ్డప్పుడు నేను మళ్ళీ కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తాను, తప్పనిసరిగా మీరైతే చూసుకోవచ్చు. ఓకేనండి, చూసారు కదా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. సో అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి. అలా చేయడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటారనమాట. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.